హాయ్ హలో నమస్తే, welcome to Mega nine box office. This is Akshaya. Super star Mahesh Babu ప్రస్తుతం దర్శకధీరుడు రాజమౌళితో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ భారీ పాన్ వరల్డ్ మూవీ గురించి గత కొంతకాలంగా వార్తలు వస్తున్నాయి. కానీ అఫీషియల్ గా అప్డేట్ మాత్రం రావడం లేదు. రాజమౌళి తన రూటు మార్చి సైలెంట్ గా షూటింగ్ చేసేస్తున్నారు. అయితే రాజమౌళి నెక్స్ట్ మూవీ మహాభారతం అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. దీనికి సంబంధించి ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయిందని టాక్ బలంగా వినిపిస్తుంది. మరి మహేష్ నెక్స్ట్ ఎవరితో అంటూ కొందరు దర్శకులు పేర్లు వినిపిస్తున్నాయి. ఇంతకీ మహేష్ నెక్స్ట్ మూవీ రేసులో ఉన్న ఆ దర్శకులు ఎవరు? ఇటీవల Mahesh Babu కోసం బుచ్చిబాబు స్టోరీ రెడీ చేశారని, స్టోరీ లైన్ చెబితే బాగుంది చేద్దామని మాట ఇచ్చాడంటూ ఓ వార్త ప్రచారంలోకి వచ్చింది. అయితే బుచ్చిబాబు ఇప్పుడు తన మనసంతా చరణ్ పెద్ది సినిమాపైనే ఉందట. తనకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకు కథపై చాన్నాళ్ళు వర్క్ చేశాడు. ఇప్పుడు వేరే కథ గురించి ఆలోచించకుండా మొత్తం ఫోకస్ అంతా ఈ సినిమాపైనే పెట్టాడని తెలిసింది. మహేష్ బుచ్చిబాబు కాంబో మూవీ అనేది ఫేక్ న్యూస్ అని, ఇందులో ఏమాత్రం వాస్తవం లేదని సమాచారం. మరి Mahesh Babu నెక్స్ట్ మూవీ ఎవరితో ఉంటుంది అంటే సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి ఎప్పటి నుంచో మహేష్ తో సినిమా చేయాలి అనుకుంటున్నాడు. ఆ మధ్య కథ కూడా చెప్పాడు. కానీ అంత వైలెన్స్ చేయలేను అంటూ నో చెప్పాడు. ఇద్దరి మధ్య మంచి అనుబంధం ఉంది, అందుచేత ఈ కాంబో సెట్ అయ్యే ఛాన్స్ ఉందని టాక్ ఉంది. అలాగే సుకుమార్ మహేష్ తో వన్ నేనొకడేనా అనే సినిమా చేయడం తెలిసిందే. ఆ తర్వాత మళ్ళీ ఇద్దరు కలిసి సినిమా చేయాలి అనుకున్నారు, కానీ కుదరలేదు. ఇప్పుడు ఈ కాంబో సెట్ అయ్యే ఛాన్స్ ఉందనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఈ ఇద్దరి దర్శకుల్లో మహేష్ ఒకరితో మూవీ ఖచ్చితంగా ఉంటుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి ఏం జరగనుందో చూడాలి.